గూడూరు పట్టణంలోని ఘనంగా బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు. గూడూరు పట్టణంలోని భారతీయ జనతా పార్టీ గూడూరు పట్టణం ఉపాధ్యక్షులు నీలి ధనంజయ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా స్థానిక రాణిపేట నందు భారీ కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టి టపాకాయలు కాల్చడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ధనంజయ గారు సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు గూడూరు పట్టణంలో నిర్వహిస్తున్నామని, యువ నాయకుడు, యువనేత, ప్రజల్లో నిత్యం ఉండే ప్రజానేత సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారిని ఆయన తెలిపారు. మరియు బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు చిన్నతనం నుంచి ఆర్ఎస్ఎస్ లో మరియు ఏబీవీపీలో విద్యార్థి నాయకుడిగా, భారతీయ జనతా యువ మోర్చాల యువ నాయకుడిగా, తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా మరియు ప్రస్తుత బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యత వహిస్తున్నారని, వారు మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని ఆయన కోరారు.
అందరూ అంగరంగ వైభవంగా ఈరోజు గూడూరు పట్టణంలో మేము నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఆయన విద్యార్థి దశ నుంచే కూడా ఉద్యమాలు చేపట్టాడు.
అలాగే జిల్లా ఉపాధ్యక్షులు బైరప్ప మాట్లాడుతూ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు ఉద్యమ నేతగా ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ప్రజల పక్షాన్ని నిలిచే నాయకుడు దయాకర్ రెడ్డి అని తెలిపారు.
అదేవిధంగా ఆయన చేసినటువంటి కృషికి పార్టీ కూడా గుర్తించి ఒకసారి నుడా డైరెక్టర్గా ఆయనకి అవకాశం ఇచ్చింది. సో యువనేతగా ఉన్నటువంటి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు భవిష్యత్తులో మరిన్ని పదవులు అలంకరించాలని, జాతీయ స్థాయిలో పనిచేయాలని, ఎమ్మెల్యే కావాలని, మంత్రి కావాలని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ముందుకెళ్తూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ప్రజల వెంట ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఆ యొక్క జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ ఒక స్వీట్లు, అదేవిధంగా టపాకాయలు కాల్చి ఈ యొక్క సందడిగా చేసుకుంటూ ఈ యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకుడు గాలి ప్రకాష్ నాయుడు గారు మాట్లాడుతూ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ప్రజాక్షేత్రంలో ముందుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నరేంద్ర, ప్రవీణ్ రెడ్డి గారు, పెంచలే గారు, బాలమణి గారు, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కిరణ్ గారు, వివిధ మోర్చాల నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, యువ నేత, ఉద్యమాలకి పెట్టింది పేరు సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను గూడూరు పట్టణంలో ఈరోజు రాణిపేట ప్రాంతంలో నిర్వహిస్తున్నాము. సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు ఏబీవీపీలో విద్యార్థి దశ నుండే ఉద్యమాలు చేపట్టి విద్యార్థి యొక్క సమస్యలను పరిష్కరించి, అదేవిధంగా భారతీయ జనతా యువ మోర్చాలో రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసి, తర్వాత తిరుపతి జిల్లా అధ్యక్షులుగా, ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ అనేక ఉద్యమాలు చేస్తూ, అదేవిధంగా ఏదైతే ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ, ప్రజలకు ఏదైనా సమస్య వస్తే నేనున్నాను అని చెప్పి వెంట ఉంటూ ఆ యొక్క ఉద్యమాల్లో కానీ, అదేవిధంగా సమస్యల యొక్క పరిష్కారానికి కానీ.
రాణిపేట అనే ఊరు ఏరియాలో నీలి ధనంజయని ఉపాధ్యక్షుడిగా ఉండేవాడిని. రాణిపేటలో సన్నా దయాకర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ప్లస్ ఈయన ఆర్ఎస్ఎస్లో నుంచి చాలా చిన్న వయసు నుంచి అభివృద్ధిగా చిన్న వయసు నుంచి మా రాజకీయాల్లోకి వచ్చి చాలా అభివృద్ధిగా మనుషుల్ని చేసుకుంటూ కలేసుకుని పోతూ చాలామందిని అందరుగా మనోళ్ళని చెప్పేసి చేసుకుంటా పోతా ఉన్నాడు. అలాంటి ఆయన కార్యదర్శిగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శిగా అయినాడు. ఫస్ట్ జిల్లా అధ్యక్షుడు బీజేపీకి తిరుపతి జిల్లా అధ్యక్షుడి కాడి నుంచి రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర కార్యదర్శి దాకా ఎదిగాడు. ఇంకా ఎమ్మెల్యే కాడి నుంచి, మంత్రి కాడి నుంచి ఇంకా ఎక్కువ పోస్టులు చేసుకొని అభివృద్ధి కావాలని కోరుకుంటున్నా.
పార్టీ తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం టౌన్లోని నీలి ధనంజయ భారతీయ జనతా పార్టీలో వచ్చినప్పటి కాడ నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి సేవలు అందిస్తూ ఇవాళ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన వీధిలోనే రాణిపేట వార్డులోనే మొత్తం అందరూ కూడా పట్టణానికి సంబంధించిన నాయకులైతేమి, గూడూరు నియోజకవర్గ నాయకులందరినీ కూడా కలుపుకొని ఈ పొద్దు సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారికి దిగ్విజయంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి సంబరాలు చేసుకుంటూ ఇవాళ చేశారు. అందువల్ల <clears throat> మనం సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు యువ వయసులో నుంచే రాష్ట్రీయ స్వయం సేవక్ గాను మరియు ఏబీవీపీ విద్యార్థిగాను మరియు యువమోర్చా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతూ భారతీయ జనతా పార్టీని అత్యధిక తీసుకొచ్చి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కానీ జిల్లాలలో కానీ ప్రతి ఒక్కరు కూడా స్థానం కల్పించుకొని తిరుపతి జిల్లాకి మొట్టమొదటి అధ్యక్షుడైన నాయకుడు ఎవరైనా ఉంటే మన సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారే. సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు ఇదే పదవులే కాకుండా మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా వ్యవహరించి ఎమ్మెల్సీ టికెట్ కూడా తెచ్చుకుని నిలబడి గెలవకపోయినా కూడా కొన్ని ఓట్లు సంపాదించి నెంబర్ 1గా నాయకత్వాన్ని తిరుపతి జిల్లాలో వ్యక్తపరిచినటువంటి నాయకుడు మన సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు. అందువల్ల అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అతను ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలను అందుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి బీజేపీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా నీలి ధనంజయ్ గారి ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో రాణిపేటలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారి వేడుకల సందర్భంగా వచ్చినటువంటి మిత్రులు జి మనోజ్ కుమార్, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, అదేవిధంగా గాలి ప్రకాష్ నాయుడు, అదేవిధంగా జిల్లా యువమోర్చా ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబరు ప్రవీణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా పెంచలయ్య, ముఖ్యంగా ఈ నియోజకవర్గ కోకన్వీనర్ కె నరేంద్ర, అదేవిధంగా మహిళా మోర్చా అధ్యక్షురాలైనటువంటి బాలమ్మ, మిత్రులందరికీ కూడా ముఖ్యంగా కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఉద్దేశించి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే ఒక చిన్న వయసు నుంచి కూడా ఒక క్రమశిక్షణతో ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా ఏబీవీపీలో పనిచేసి ఒక సంఘ భావజాలంతో, ఒక అంకిత భావంతో, పార్టీలో క్రమశిక్షణతో అంచెలంచెలుగా కూడా ఈరోజు అందరికీ కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి ఒక మంచి యువకుడు, ఒక మంచి యువనేత, మా అందరికి కూడా ఒక క్రమశిక్షణ నాయకత్వ పటిమ లక్షణాల్లో మా అందరికి కూడా ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి పెద్దలు శ్రీ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని ఇక్కడ ఈ యొక్క గూడూరు పట్టణంలో పురస్కరించుకోవడం అనేది ఒక మంచి శుభసూచిక. అదేవిధంగా మా అందరూ కూడా ఒక ఆనందించదగ్గ విషయం అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వారి అనేక విధాలుగా కూడా ఒక రాజకీయ రంగంలో అనేక రకాలుగా ఉన్నత పదవులు అధిరోహించి రేపు భవిష్యత్తులో ఒక మంచి రాజకీయ ప్రస్థానంలో వారి యొక్క రాజకీయ జీవితంలో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వారికి ఆ భగవంతుడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండి వారి యొక్క జీవితంలో అనేక పదవులని అధిరోహించడంలో వారికి ఆయురారోగ్యాలు అందించాలని చెప్పి కోరుకుంటూ భవిష్యత్తులో మా అందరికి కూడా అండగా నిలుస్తారని చెప్పని, వారి నాయకత్వ లక్షణాలు మా అందరికి కూడా ఉపయోగపడతాయని చెప్పని ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా వారు మరెన్నో జన్మదిన కార్యక్రమాలు జరుపుకొని నిండు నూరేళ్లు ఆయుష్తో వారి ఆరోగ్యంతో భారతీయ జనతా పార్టీలో పనిచేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.